మహనీయులే మార్గదర్శకులు కార్యక్రమానికి స్వాగతం, సుస్వాగతం. నైతిక విలువలకు కట్టుబడిన రాజకీయం, పార్టీలకు అతీతమైన రాజనీతిజ్ఞత, పార్లమెంటులో ఎంపీలనే కాదు విద్యారంగ సదస్సులో విద్యావంతుల్ని, బహిరంగ సభల్లో సామాన్య ప్రజల్ని సైతం సమ్మోహితుల్ని చేసే ఉపన్యాస చరి, భిన్నత్వంలో ఏకత్వం అనే భారతీయ వారసత్వ సంపదే ఈ దేశం ఆత్మ అనే తాత్విక అవగాహన, ఇవన్నీ కలిపితే atal bihari vajpayee రాజకీయ పార్టీల సిద్ధాంతాల సరిహద్దులకు అతీతంగా గౌరవ అభిమానాల్ని పొందిన అజాత శత్రువు. ఆయన 3 సార్లు ప్రధానిగా దేశ సారథ్యం, అనైతిక పద్ధతుల్లో అధికారం వద్దన్న నైతికత, రక్షణారంగ బలోపేతానికి ఆయన చేసిన కృషి, కార్గిల్ యుద్ధంతో పాక్కు గుణపాఠం చెప్పిన ధీరత్వం. రాజకీయాలను విలువలతో ఆచరించిన మహోన్నత వ్యక్తి. ఆయన మాటల తీరు దేశ ప్రజల్లో దేశభక్తిని రగిలించగలదు, ప్రత్యర్థుల వెన్నులో వణుకు పుట్టించగలదు. అద్భుతమైన వాక్చాతుర్యం గల గొప్ప రాజనీతిజ్ఞుడు. ఆయన మాట్లాడే మాటలే కాదు, పద్యాలు సైతం ఎంతో మందికి స్ఫూర్తినిచ్చాయి. దేశాన్ని ఐక్యత వైపు పరుగులు పెట్టించిన నేత. ఆయన నాయకత్వం దేశ స్థితి గతినే మార్చింది అంటే అతిశయోక్తి లేదు. స్వర్ణ చతుర్భుజం నుండి పోఖ్రాన్ అణు పరీక్షల వరకు ఆయనో చరిత్ర. ప్రపంచ వేదికలపై భారతావని స్వరాన్ని వినిపించిన మేధావి. నా కోసం నీ కోసం కాదు, దేశం కోసం నా జీవితం అంటూ మచ్చలేని మనిషిగా, అవినీతి ఎరగని శక్తిగా అవతరించిన మహోన్నత వ్యక్తి, శక్తి atal bihari vajpayee. Atal bihari vajpayee జయంతి సందర్భంగా ఆయన జీవన ప్రస్థానాన్ని ఒక్కసారి చూద్దాం. స్వతంత్ర భారతదేశాన్ని ప్రగతి పథం వైపు నడిపించడానికి ఎంతో మంది నాయకులు కృషి చేశారు. ఒక్కో నాయకునిది ఒక్కో ప్రత్యేకత. కానీ ఒక కాంగ్రెసేతర ప్రధానిగా పదవీకాలం పూర్తి చేసిన తొలి నాయకుడిగా, వ్యక్తిగతంగా రాజకీయ వర్గాల్లో చాలా మంది ఇష్టపడే వ్యక్తిగా, మన దేశ భవిష్యత్తు కోసం సాహసోపేతమైన నిర్ణయాలు తీసుకున్న నాయకునిగా ఇప్పటికీ మంచి పేరున్న గొప్ప నాయకుడు ఒకరున్నారు. ఆయనే atal bihari vajpayee.
డిసెంబర్ 25, 1924న మధ్యప్రదేశ్లోని గ్వాలియర్లో జన్మించిన atal bihari vajpayee ఒక గొప్ప రాజకీయ నాయకుడు, కవి, వక్త కూడా. ఆయన 3 సార్లు భారతదేశ ప్రధానమంత్రిగా సేవలందించి దేశ అభివృద్ధిలో తనదైన ముద్ర వేశారు. ఆయన పాలనా సమయంలో గోల్డెన్ క్వాడ్రిలాటరల్ వంటి ప్రాజెక్టులతో పాటు అనేక ఆర్థిక సంస్కరణలు గ్లోబల్గా మన దేశ పరిస్థితి మెరుగుపరచడానికి ప్రత్యేక చర్యలను తీసుకున్నారు. ప్రజాస్వామ్య విలువల పట్ల వాజ్పేయికున్న నిబద్ధత వల్ల ఆయన నాయకత్వం ప్రత్యేకంగా నిలిచింది. అందుకే ఆయన జయంతిని ప్రతి సంవత్సరం గుడ్ గవర్నర్స్ డేగా జరుపుకుంటున్నాం. గుడ్ గవర్నర్స్ డే ఎప్పుడు మొదలైంది? ఈ దినోత్సవం జరుపుకోవడం మొదట 2014లో ప్రారంభమైంది. డిసెంబర్ 23, 2014న అటల్ బిహారీ వాజ్పేయికి భారతరత్న పురస్కారాన్ని ప్రకటించారు. ఆ సమయంలోని కొత్తగా ఎన్నికైన ప్రధానమంత్రి నరేంద్ర మోదీ డిసెంబర్ 25న గుడ్ గవర్నర్స్ డేగా ప్రకటించారు. ఈ దినోత్సవం vajpayee వారసత్వాన్ని స్మరించడమే కాకుండా పారదర్శక, బాధ్యతాయుత, సమగ్ర పాలనను ప్రోత్సహించడానికి పౌరులు, అధికారులు కట్టుబడి ఉండాలని తెలుపుతుంది. vajpayee దేశ ప్రధానిగా 3 పర్యాయాలు బాధ్యతలు నిర్వర్తించారు. తొలిసారి కేవలం 13 రోజులే ఆ పదవిలో ఉండగా, రెండో దఫాలో 13 నెలల పాటు అధికారంలో ఉండటం విశేషం. మూడోసారి మాత్రం పూర్తి కాలం పాటు ప్రధాని పదవిలో కొనసాగారు. 1996లో జరిగిన సాధారణ ఎన్నికల అనంతరం బీజేపీ అతిపెద్ద పార్టీగా అవతరించింది. కానీ మెజారిటీ సమకూరలేదు. రాష్ట్రపతి ఆహ్వానంతో vajpayee మే నెలలో ప్రభుత్వాన్ని ఏర్పాటు చేశారు. అయితే మెజారిటీ సంపాదించుకోలేకపోవడంతో 13 రోజుల వ్యవధిలోనే ప్రధాని పదవికి రాజీనామా చేశారు. ఈ సందర్భంగా లోక్సభలో ప్రవేశపెట్టిన అవిశ్వాస తీర్మానానికి బదులిస్తూ పార్టీలను చీల్చి కొత్త భాగస్వాములతో కలిసి అధికారాన్ని చేపట్టడం నా లక్ష్యం కాదు. ఆ విధంగా దక్కిన అధికారాన్ని నేను కనీసం పట్టకారుతో కూడా తాగటానికి ఇష్టపడను అంటూ vajpayee చేసిన ప్రసంగం ఆయన కట్టుబడిన నైతిక విలువలకు అర్థం పట్టింది. ప్రధానిగా ఆయన తొలి దఫా ప్రభుత్వం ఇది. అయినప్పటికీ అనైతిక మార్గాల్లో ప్రభుత్వాన్ని నిలబెట్టుకోవటానికి vajpayee ఎంతమాత్రమూ ప్రయత్నించలేదు. రెండోసారి కూడా అంతే. రెండేళ్ల వ్యవధిలోనే 1998లో మళ్లీ లోక్సభ ఎన్నికలు వచ్చాయి. ఈ ఎన్నికల్లో కూడా బీజేపీకి మెజారిటీ దక్కినప్పటికీ అతిపెద్ద పార్టీగా నిలిచింది.
పలు పార్టీల మద్దతుతో కలిసి vajpayee ప్రభుత్వాన్ని ఏర్పాటు చేశారు. కానీ మరుసటి ఏడాదే అన్నా డిఎంకే కూటమి నుండి వైదొలగింది. విశ్వాస పరీక్షల్లో కేవలం ఒక్క ఓటు తేడాతో ప్రభుత్వం ఓడిపోయి vajpayee రాజీనామా చేశారు. అదే ఏడాది మళ్లీ లోక్సభ ఎన్నికలు జరిగాయి. ఈ ఎన్నికల్లో బీజేపీ నేతృత్వంలోని ఎన్డీఏ 303 సీట్లతో మెజారిటీ సాధించి తిరిగి ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసింది. ఈ ప్రభుత్వం 2004 వరకు కొనసాగింది. కేంద్రంలో కాంగ్రెసేతర ప్రభుత్వాన్ని 5 ఏళ్ల పాటు విజయవంతంగా నడిపించిన తొలి నేత vajpayee. vajpayee హయాంలో జరిగిన కార్గిల్ యుద్ధం భారత సైన్యం చరిత్రలో ఒక చారిత్రాత్మక ఘట్టంగా నిలిచింది. 1999 మే నెలలో పాకిస్తాన్ సైనికులు, మిలిటెంట్లు కార్గిల్ పట్టణం చుట్టుపక్కల ప్రాంతాల్లో చొరబాట్లు ఆక్రమణ ప్రారంభించారు. దీనిని తిప్పికొట్టడానికి మే నెల 26న భారత సైన్యం ఆపరేషన్ విజయ్ను ప్రారంభించింది. 3 నెలల పాటు జరిగిన యుద్ధంలో 500 మందికి పైగా జవాన్లు అమరులయ్యారు. పాకిస్తాన్ వైపున దాదాపు 4000 మంది సైనికులు, మిలిటెంట్లు మరణించినట్లు తర్వాత కాలంలో నివేదికలు వెల్లడయ్యాయి. కార్గిల్ విజయంతో vajpayee ప్రతిష్ట పెరిగిపోయింది. అదే ఏడాది జరిగిన లోక్సభ ఎన్నికల్లో వచ్చిన ఫలితాలు దీనికి అద్దం పట్టాయి. పూర్తి మెజారిటీతో డిఎన్ఏ అధికారంలోకి వచ్చింది. 1998 మే నెలలో vajpayee ప్రధానిగా ఉన్న సమయంలోనే భారత్ రాజస్థాన్లోని పోఖ్రాన్ ఎడారి ప్రాంతంలో 5 భూగర్భ అణు పరీక్షలు నిర్వహించి ప్రపంచాన్ని నివ్వెరపరిచింది. శత్రు దేశాల గుండెల్లో రైళ్లు పరిగెత్తించింది. 1974లో భారత్ తొలి అణు పరీక్ష నిర్వహించగా మళ్లీ 24 ఏళ్ల తర్వాత పోఖ్రాన్లో ఆ పరీక్షలు జరిపి తన అణ్వాయుధ పాటవాన్ని యావత్ ప్రపంచం ఎదుట చాటి చెప్పింది. తొలుత ఆంక్షలు విధించిన అమెరికా అంతర్జాతీయ రాజకీయాల్లో భారత్ ప్రాధాన్యాన్ని గుర్తిస్తూ కేవలం 6 నెలల్లోనే వాటిని ఎత్తివేసింది.
పివి ప్రధానిగా ఉన్న సమయంలో విపక్ష నేతగా ఉన్న వాజ్పేయిని జెనీవాలో జరిగిన ఐక్యరాజ్య సమితి సమావేశాలకు భారత ప్రతినిధిగా పంపించారు. vajpayee సామర్థ్యంపై పివికి ఉన్న నమ్మకానికి ఇది ఒక నిదర్శనంగా భావిస్తారు. పాకిస్తాన్ సేనలతో పోరాడి బంగ్లాదేశ్ ఆవిర్భావానికి దారులు వేసిన నాటి ప్రధాని ఇందిరాగాంధీని vajpayee అప్పట్లో దుర్గాదేవితో పోల్చారు. దేశానికి సంబంధించిన అంశాల్లో vajpayee పార్టీలకు అతీతంగా వ్యవహరించేవారు అనటానికి ఇవన్నీ నిదర్శనాలు. vajpayee ఉత్తమ పార్లమెంటేరియన్లో ఒకరిగా పేరుగాంచారు. ఆయన ఎల్లప్పుడూ చర్చలు, ఏకాభిప్రాయ సాధనకు ప్రయత్నాలు చేసేవారు. అధికార పక్షం విపక్షాల గొంతు నొక్కటాన్ని ఆయన సమర్థించేవారు కాదు. అలాగే విపక్షం పార్లమెంట్ కార్యకలాపాలను అడ్డుకుంటూ వేల్లోకి దూసుకువెళ్లి నిరసన చేపట్టటాన్ని ఆమోదించేవారు కాదు. పత్రికా స్వాతంత్ర్యానికి vajpayee అమిత ప్రాధాన్యతనిచ్చేవారు. 2003లో ప్రముఖ ఆంగ్ల దినపత్రిక హిందూ 125వ వార్షికోత్సవంలో మాట్లాడుతూ, భారత ప్రజాస్వామ్యంలో పత్రికా స్వేచ్ఛ విడదీయరాని భాగం. దీనికి రాజ్యాంగం రక్షణ కల్పిస్తోంది. ఈ దేశ సంస్కృతి భావ వ్యక్తీకరణ స్వేచ్ఛను గౌరవించడమే కాదు, స్వయంగా భిన్న అభిప్రాయాలకు అండగా ఉంటుంది, భిన్న వాదనలను ప్రోత్సహిస్తుందని తెలిపారు. 2002లో యూజీసీ స్వర్ణోత్సవాల్లో విద్యా ప్రాముఖ్యతను వివరిస్తూ ప్రధాని హోదాలో vajpayee చెప్పిన మాటలు వింటే విద్యారంగాన్ని అమితంగా ప్రేమించే ఓ విద్యావేత్త మాటల్లాగా ఉంటాయి. విద్య అసలు సారం స్వీయ ఆవిష్కరణ. నిన్ను నువ్వు ఒక శిల్పంగా మలుచుకోవటమే ఆ ప్రక్రియ. విద్య ద్వారా లభించే శిక్షణ ఏదో ఒక రంగంలో కొన్ని మెలకువలనో కొంత జ్ఞానాన్నో సంపాదించటం కాదు, నీలోని మేధోపరమైన, కళాత్మకమైన, మానవత్వంతో కూడిన సామర్థ్యాలను ఆ శిక్షణ వికసింపచేయాలి అని vajpayee ఉద్బోధించారు. దేశ విభజన జరిగి భారత్ పాకిస్తాన్లుగా విడిపోయిన తరువాత తొలిసారిగా రెండు దేశాల మధ్య బస్సు సర్వీసును vajpayee హయాంలోనే ప్రారంభించారు. ఢిల్లీ లాహోర్ బస్సును ప్రారంభిస్తూ 1999 ఫిబ్రవరిలో vajpayee స్వయంగా పాకిస్తాన్కు బస్సులో వెళ్లారు. ఈ బస్సు యాత్ర పాకిస్తాన్తో సంబంధాలను మెరుగుపరిచింది. vajpayee నాటి పాక్ ప్రధాని నవాజ్ షరీఫ్ సంయుక్తంగా లాహోర్ డిక్లరేషన్ను ప్రకటించారు. ఇరు దేశాల మధ్య ఉన్న వివాదాలను చర్చల ద్వారా పరిష్కరించుకోవాలని, వాణిజ్యాన్ని పెంపొందించుకోవాలని ఈ డిక్లరేషన్ నిర్దేశించింది.
ఇరు దేశాల సంబంధాలు మెరుగుపడుతున్న దశలో సంభవించిన కార్గిల్ చొరబాట్లు పరిస్థితిని తిరిగి క్షీణింపచేశాయి. అనంతరం రెండేళ్లకు 2001లో అప్పటి పాకిస్తాన్ అధ్యక్షుడు పర్వేజ్ ముషారఫ్తో ఆగ్రాలో జరిపిన శివరాగ్ర సమావేశం కూడా గొప్ప మలుపు. అయితే అది ఆశించిన ఫలితాలను సాధించలేదు. vajpayee ప్రభుత్వం సుస్థిర పాలనను అందించడమే కాకుండా అనేక సంస్కరణలను చేపట్టింది. విదేశీ పెట్టుబడులను ప్రోత్సహించింది. జాతీయ రహదారుల అభివృద్ధిపై vajpayee సర్కారు ప్రత్యేక శ్రద్ధ పెట్టింది. vajpayee హయాంలోనే భారత్ అమెరికా మధ్య దౌత్య వాణిజ్య సంబంధాలు బలోపేతం కావడం మొదలయ్యాయి. vajpayee ప్రధానిగా ఉన్న సమయంలోనే 1999 డిసెంబర్లో కాఠ్మాండు నుండి ఢిల్లీకి వెళ్తున్న విమానాన్ని తాలిబన్లు హైజాక్ చేశారు. భారత్ ఆధీనంలో ఉన్న ఉగ్రవాది మసూద్ అజారహ్ను అప్పగించి ప్రయాణికులను సురక్షితంగా వెనక్కి తీసుకువచ్చింది. 2001 డిసెంబర్ 13న పార్లమెంటుపై ఉగ్రవాదులు దాడి చేశారు. 2002లో గుజరాత్లో అల్లర్లు చెలరేగాయి. 2004 ఎన్నికల్లో ఎన్డీఏ ఓటమి తరువాత vajpayee ఎన్డీఏ కూటమి అధ్యక్షుడిగా వ్యవహరించారు. ఆరోగ్యం సహకరించకపోవడంతో 2009లో ఆయన రాజకీయాల నుండి తప్పుకున్నారు. దీర్ఘకాలం పాటు అనారోగ్యంతో బాధపడిన vajpayee 2018 ఆగస్టు 16న తన 93వ ఏట కన్నుమూశారు. 1992లో పద్మ విభూషణ్ పురస్కారాన్ని అందుకున్నారు vajpayee. 1994లో ఆయన ఉత్తమ పార్లమెంటేరియన్గా ఎంపికయ్యారు. 2014లో భారత ప్రభుత్వం దేశ అత్యున్నత పౌర పురస్కారమైన భారత రత్నతో vajpayee ని సత్కరించింది. భారతదేశంలో ఉన్నటువంటి ప్రముఖమైన రాజకీయ నాయకుల్లో చరిత్ర సృష్టించిన వారిలో ఒకరిగా నిలిచారు atal bihari vajpayee. ఆయన జీవితం ఎందరికో స్ఫూర్తి. నీతి, నిజాయితీ, స్వార్థం లేకుండా రాజకీయం చేసినటువంటి ఒక గొప్ప మహానుభావుడు vajpayee. దేశ స్వలాభము కోసమే ప్రతి ఒక్కరూ పాటుపడాలని సూచించిన ఏకైక వ్యక్తి vajpayee. ఆయన యొక్క రాజకీయ పద్ధతి ఎందరికో ఆదర్శనీయం.
అనురాగానికి అమ్మ ఆదర్శం, ఆరోగ్యానికి Shri Sai homeo stores and clinic. అనుభవం, అర్హత, అంకిత భావం కల డాక్టర్లచే చికిత్స. అన్ని రకాల ఆరోగ్య సమస్యలకు నమ్మకమైన ఎంపిక Shri Sai homeo stores and clinic. Diabetes, కీళ్ల నొప్పులు, సయాటికా, వెన్నుముక సమస్యలు, థైరాయిడ్, నిద్రలేమి, మానసిక సమస్యలు, ఋతు సమస్యలు, అన్ని రకాల దీర్ఘకాలిక వ్యాధులకు ప్రత్యేక హోమియో వైద్యం.
అందరికీ అందుబాటులో అంతర్జాతీయ హోమియో వైద్యం Shri Sai homeo stores and clinic. మీ ఆరోగ్య సమస్య ఏదైనా ఇప్పుడు పరిష్కారం సాధ్యం. సైడ్ ఎఫెక్ట్ లేని వైద్యంతో సంపూర్ణ ఆరోగ్యం కొరకు సంప్రదించండి Shri Sai homeo clinic and stores, Bhavani Nagar, Ambedkar Nagar road, old Alwal, Secunderabad. సంప్రదించాల్సిన ఫోన్ నంబర్స్ 9000751751 మరియు 9000422525.